నా పరిచయం ప్రమాదం, నా ఊహ ఉన్మాదం, నేనంటేనే మరణం. I am very automatic.
Welcome mister Agni, welcome. నా పేరు దేవరాజ్, వీళ్ళు నా business partners Ganesh and Kalidas. వెనకాల
Mister Ganesh, mister Ganesh, మిమ్మల్ని కలవాలని ఇక్కడికి వచ్చాను.
చెప్పండి, ఏం సాయం కావాలన్నా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ నగరంలో శాంతిభద్రతలు మీరే కాపాడాలి. రౌడీలు కూడా తక్షణమే శిక్షించాలి.
నక్సలైట్లు, ఉగ్రవాదులు, విప్లవకారులు మాలాంటి శ్రీమంతుల్ని అకారణంగా అంతం చేస్తున్నారు. వారి బారి నుండి మాలాంటి నిజాయితీ పరులకు మీరే రక్షణ కల్పించాలి.
ఈ అగ్ని అడుగు పెట్టిన చోట ఉగ్రవాద అవినీతి పరుల గుండెలో పిరంగలు కొలుస్తాయి. ఈ అగ్ని ఊరు పొలిమేరలు దాటి కాలవల్లకి పారిపోతారు. ఇక రౌడీలే కొండలంటావా మా ఉక్కి పిడికి దాటికి తట్టుకోలేక చట్టానికి సరెండర్ అవుతారు. అగ్ని అగ్ని.
అవును అగ్ని, మీ గొప్పతనం గురించి మాకు తెలుసు. గతంలో మీరు చేసిన సాహస కృత్యాల గురించి మేము కథలు కథలుగా విన్నాం. ఇప్పుడు మా నగరంలోకి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
నీకెవరో పిల్లగాని సమస్య లేదని కమిషనర్ గారు చెప్పారు. ఏ నిజమేనా?
అవును అగ్ని, ఆ నరసింహ అనేవాడు మమ్మల్ని బెదిరిస్తున్నాడు. మేము విప్లకారులు అని బెదిరిస్తున్నాడు. మమ్మల్ని సమూలంగా అంతం చేస్తానని శపథాలు చేస్తున్నాడు మిస్టర్ అగ్ని.
అవును ఇన్స్పెక్టర్, మీరు వాడిని వెంటనే అదుపులో తీసుకుని మాలాంటి వ్యాపారాలకు అడ్డు రాకుండా చూసుకోవాలి.
అప్పుడే మేము నిశ్చితంగా బిజినెస్ చేసుకోగలుగుతాం. అసలు మా మీద ఎందుకండి వాడికి అంత పగ? మేము సంపాదించిన దాంట్లో సగం డబ్బు సమాజంలో పేదవాళ్ళకే ఖర్చు పెడుతున్నాం. వాడు మాకంటే పెద్ద ప్రజాసేవ కూడా.
ఓ పోరాటమైన పదివాడికి ఉగ్రవాదం పేరు చెప్పి ఊళ్ళు దోసుకోవడం అలవాటైపోయింది. అలాంటి చంద్ర చిత్రుల్ని వేరే పడడమే ఈ అగ్ని ఆ చంద్రశేఖర్ యాదవ్ లక్షణం.
మీరు ఆ మాత్రం భరోసిస్తే చాలు అగ్ని, మేము నిశ్చింతంగా మా వ్యాపారాలు మేము చేసుకుంటాం.
మా వ్యాపారం మేము హాయిగా చేసుకుంటాం.
మీ పేరు చెప్పుకుని సంతోషంగా సమాజ సేవ చేసుకుంటాం.
ఆ నరసింహ కాదు, వాడి బాబా వచ్చినా సరే సమాజానికి హాని చేస్తుంది. ఆ చంద్రశేఖర్ యాదవ్, ఈ రాజు యాదవ్ సమాజానికి హాని చేస్తుంటే సహించలేము. వాడి చట్టాన్ని పట్టించే వరకు మేము నిద్రపోము. వా నా కొడుకుని నిద్రపోనేను. దటే చంద్రశేఖర్ యాదవ్.
చూశారుగా, వీడు మహా కరోడా ఇన్స్పెక్టర్. ఇక మనం నిశ్చింతంగా నిద్రపోవచ్చు.
వాడికి మన నిజ స్వరూపం తెలిస్తే మనం కూడా దళదాడిస్తాడేమో.
వాడు వాడుకుని చూస్తుంటే అలాగే ఉంది. ఎందుకైనా మంచిది, మనం కాస్త జాగ్రత్తగా ఉండాలి.
మీకు ఆ భయం అక్కర్లేదు my dear friends. వాడికై వాడికి రాలేదు. నేనే సెంట్రల్ హోమ్ మినిస్టర్తో పర్సనల్ గా మాట్లాడి ఇక్కడికి రప్పించాను. ఈ పోలీసుల్లో, ఈ ప్రభుత్వంలో మనకి చాలా పలుకుబడి ఉంది కనుక మీరు రిలాక్స్ కండి.
పోలీస్ చట్టం మిమ్మల్ని ఏం చేయలేకున్నారా నా కొడకల్లారా? ఎగరేసినారట.
ఎవరు నువ్వు మా ఇంటికి వచ్చి మమ్మల్ని బెదిరిస్తున్నావు?
కొంపతీసి గోండా నాయకువా లేదా ఇప్పుడు గాడుకువా?
నా పేరు ఎక్కరావు, నేను రౌడీ చట్టం కదరా. పెడతా పెడతా ప్రజలు పోతావు పోతావుల కన్నా లగలిపోతున్నా మీరు మిమ్మల్ని నరికేస్తున్నా కొడకలరా.
ఓ, నువ్వు నరసింహ అనుచరుడువా? కూర్చో మిత్ర, విషయాన్ని తాపీగా మాట్లాడుకుందాం.
కూర్చొని కబురు చేస్తారా? మీ పాపాలు దగ్గర పడే రోజు సిద్ధంగా ఉండండి, దగ్గర పడింది.
మేము పాపాలు చేసామా? ఎవరన్నారా మాట?
పుణ్యాలే చేయడమే జన్మకై బతుకుతున్న బడుగు జీవులు మేము. మమ్మల్ని బెదిరించడం అన్యాయం మిత్రమా.
పుణ్యం చేయడమే మీ ధర్మక్క. అసలు పుణ్యాలు అన్న మాటకు మీకు అర్థం తెలుతుండ్రా? ధర్మాలు చేయడం మీ పుణ్యమా అక్క? అసలు పుణ్యాలు అన్న మాటకు మీకు అర్థం తెలుతుండ్రా?
చూడు విక్రమ్, ఈ ప్రపంచంలో ఏదో ఒక సమయంలో తప్పు చేయక తప్పదు. అలాగని ఆ నరసింహ మాపై పగపట్టడం న్యాయం కాదు.
మిగతా పాపాల గురించి పుణ్యాలు నాతో మాట్లాడవద్దు. అసలు పాపాలు అన్న మాట నీకు అర్థం తెలుసా? ఏందిరా మీ
ఏంట్రా మిన్న గొప్పతనం? మాలాంటి అమాయకులు హింసించి చంపడమా?
మీరు అమాయకుళ్ళ అన్నం పెట్టి చేతున్నా కిరాత నా కొడుకులు రా మీరు.
ప్రతిరోజు అనేక మందికి మేమే అన్నం పెడతాం. మాకు అన్నం పెట్టాల్సిన అవసరం ఎవరికి లేదు.
అవును, పేదలకు జల జల పీల్చి అమాయకుల ఆడపిల్లలే మన పెనాలు చేస్తే వ్యాపారాలు చేస్తున్నారంట. 5 స్టార్ హోటల్ కట్టే వ్యాపారాలు చేస్తున్నారంట. మీ ఆటలు ఇంకా సాగవురా నా కల్లారా. ఎగరేసినారు మళ్ళీ వస్తా, ఈ గవర్నర్ పొగర చూపిస్తా. ఖబర్దార్! ఎంపీ ఎగరేస్తున్నా.